స్టార్ట్.
ముస్లిం మైనారిటీ సోదరులకు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి సహకారం గుంటూరు మర్కజ్ వేదికగా జరిగే తబ్లిగీ ఇస్తిమాకు మొలకల చెరువు నుండి స్పెషల్ ట్రైన్ అని చెప్పి మరి మదనపల్లి నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ గారు, అలాగే ముస్లిం మైనారిటీ కమిషన్ కన్వీనర్ ఇక్బాల్ గారు, అలాగే మా జిల్లాకు సంబంధించిన వక్ఫ్ బోర్డు చైర్మన్ ఎస్ఏ కరీముల్లా గారు, మరి వీళ్ళందరూ కలుసుకొని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది మొన్న. ఆ పిలుపు ఏమంటే, ఈ ప్రాంతం నుంచి వెళ్ళేటటువంటి వాళ్ళకి, ఇస్తిమాకి వెళ్ళేటటువంటి వాళ్ళకి ఇక్కడ నుంచి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబడుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోండి, ఈ పక్క ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ విషయంలో అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలందరూ కూడా మొలకల చెరువు రైల్వే స్టేషన్కు, అలాగే సిటిఎం రైల్వే స్టేషన్కు వెళ్ళి ప్రయాణం కోసం అన్ని ఏర్పాట్లు చేసుకొని వెళ్ళి రైల్లో కూర్చున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి రైల్వే అధికారులందరూ కూడా మరి ఇక్కడ టికెట్ ఎవరికైతే రిజర్వ్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే ప్రయాణించేటటువంటి అవకాశం ఉంటుంది ఇక్కడ నుంచి అని చెప్పి, మరి ఇక్కడ ఎవరు కూడా మీకు ఉచిత ప్రయాణం కోసం రిజర్వేషన్ చేయించలేదని చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు నిర్ఘాంతపోయేటటువంటి పరిస్థితి ఎదురైంది. అలాగే నిరాశతో వాళ్ళు ఎనుతిరగడం జరిగింది. మరి ఈ వీళ్ళు ఎందుకంటే ఒక మంచి కేబినెట్ ర్యాంక్లో ఉన్నటువంటి ఇక్బాల్ అహ్మద్ గారు ఇలాంటి కార్యక్రమం మరి ఒక కొత్తగా రాజకీయాలలో ఈరోజు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకొని కాబోయే ఎమ్మెల్యే టికెట్లో రేస్లో ఉన్నటువంటి నిసార్ అహ్మద్ గారు, మరి వక్ఫ్ బోర్డుకు సంబంధించిన కరీముల్లా గారు ఇలాంటి చర్యకు ఎందుకు పాల్పడినారు? ముస్లిం మైనార్టీలు అంటే ఇంత చులకనైపోయినారా? వీళ్ళు ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరి ముస్లిం మైనార్టీల ఓట్ల కోసమే ఇలాంటి కార్యక్రమాలకు దిగజారడం సరైన ఇది కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇది చూడండి, శుక్రవారం ఇది మరి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి పిలుపిచ్చినటువంటి ఇది నిన్న అందరూ కూడా ఉచిత ప్రయాణము జరుగుతో మనం ఇస్తిమాకి వెళ్ళొచ్చు అని చెప్పి ముస్లిం సోదరులందరూ కూడా మరి మొలకల చెరువు రైల్వే స్టేషన్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి రైల్వే అధికారులు మీకు ఉచితంగా ఎవరు టికెట్లు రిజర్వ్ చేయలేదంటే ఈయన నిరాశతో ఎదురు తిరుగుతున్నటువంటి వెనుదిరుగుతున్నటువంటి పరిస్థితి. ఇవి ఒకసారి మనం గమనించాలా. మరి ఇలాంటి కార్యక్రమాలకు వీళ్ళు వడగట్టకూడదు అని చెప్పి ఎంపీ మిథున్ రెడ్డి గారు ఈ ప్రాంతం నుంచి 2 సార్లు ఎంపీగా అయినారు. మరి కేబినెట్ స్థాయిలో ఉన్నటువంటి ఇక్బాల్ అహ్మద్ గారు, మరి ఇది ఎంపీ మిథున్ రెడ్డి గారే చేయాల్సిన పని లేదు. కనీసం మనం ఒక మంచి పోర్ట్ఫోలియోలో ఉన్న తర్వాత ఇది ఒక ముస్లింగా మనం బాధ్యతగా ఒక పుణ్య కార్యక్రమంగా మనమైనా కూడా చేసిండొచ్చు. కానీ ఇలాంటి కల్లుబుల్లి మాటలకు మీరు ఎందుకు పాల్పడినారో మీకే తెలియాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని మరి ఒకసారి ఆలోచన చేసుకొని జరిగిన ఈ పొరపాటుని సరిదిద్దుకోవడం కోసం మీరు మీకు చిత్తశుద్ధి ఉంటే ముస్లిం మైనార్టీల పైన మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మిమ్మల్ని మేము అడుగుతా ఉన్నాం.